నాడు దొర నుంచి విముక్తి కావాలన్నాడు. తెలంగాణ బాగు కోసం దొర పోవాలన్నాడు. కేసీఆర్ విముక్తి తెలంగాణ కోసం ఎవరితోనైనా కలుస్తానన్నాడు. కేసీఆర్ ను ఫామ్ హౌస్ నుంచి జైలుకు పంపాలన్నాడు. కాళేశ్వరం లక్ష కోట్ల అవినీతి అంటూ విమర్శలు గుప్పించాడు. కల్వకుంట్ల ఫ్యామిలీ పాలిట్రిక్ అంటూ మండిపడ్డాడు. ఇప్పుడు లౌకికవాదం అంటూ అదే బీఆర్ఎస్ తో జతకడుతున్నాడు. బీఎస్పీ తెలంగాణ కన్వీనర్ ప్రవీణ్ కుమార్ రాజకీయ ఎత్తుగడ ఎందుకోసం, ఎవరి కోసం? పొత్తు వెనక బీఆర్ఎస్ పార్టీలో చేరేందుకు ప్రవీణ్ కుమార్ సిద్ధమయ్యాడా? తెలంగాణలో రాజకీయం వేడెక్కుతోంది. ఎవరికి వారు ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేస్తూ ఉంటే మొన్నటి వరకు సింహం సింగిల్ గా వస్తుందంటూ బీరాలు పలికిన బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు తాను ఎవరినైతే గుర్తించలేదో అదే పార్టీతో పొత్తు దిశగా అడుగులు వేస్తోంది. రాజకీయాల్లో బళ్ళు ఓడలు, ఓడలు బళ్ళంటే ఇదేనేమో. తెలంగాణలో తాజాగా జరుగుతున్న లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అసలు ఖాతా తెరుస్తుందా లేదా అన్న అనుమానం వ్యక్తమవుతోంది. ఇప్పుడొస్తున్న సర్వేలు సైతం బీఆర్ఎస్ పార్టీపై పెద్దగా అంచనాలు వేయడం లేదు. ఇలాంటి తరుణంలో బీఆర్ఎస్ పార్టీ చీఫ్ మాజీ సీఎం కేసీఆర్ ను కలిసి బీఎస్పీ పార్టీతో పొత్తు పెట్టుకుంటున్నట్టు ప్రకటించడం రాజకీయంగా సంచలనం కలిగిస్తోంది. ఇలాంటి మీడియా సమావేశాలకు దూరంగా ఉండే కేసీఆర్ rs praveen kumar పక్కన నిలబడి పొత్తుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా కనిపించడం కొత్తొక వింత, పాతొక రోత అన్నట్టుగా దృశ్యం ఆవిష్కృతమైంది.
ఈరోజు తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి శ్రీ పెద్దలు గౌరవనీయులు శ్రీ కేసీఆర్ గారిని కలిసినందుకు చాలా ఆనందంగా ఉంది. తెలంగాణనే కాదు, యావత్ భారతదేశం కూడా ఈరోజు లౌకికత్వం అంటే సెక్యులరిజం, లౌకికత్వం ప్రమాదంలో ఉన్నది. మరి భారతీయ జనతా పార్టీ చాలా పెద్ద ఎత్తున కుట్రలు చేస్తూ ఉన్నది దేశాన్ని చిన్నాభిన్నం చేయడం కోసం. మరి పూర్తిగా రాజ్యాంగాన్ని రద్దు చేయాలనే కుట్ర చేస్తూ ఉన్నారు. సో ఆ పరిస్థితుల్లో మరి సెక్యులర్ పార్టీ అయినా మరి సెక్యులర్ భావాలు కలిగి సెక్యులరిజాన్ని నిరంతరం కాపాడిన మరి భారతీయ రాష్ట్ర సమితి వారు మరి నేను బెంజీ మాయావతి గారి ఆశీస్సులతోని మరి వారిని కూడా కలవడం జరిగింది. సో ఈ తెలంగాణలో ఈ రాజ్యాంగానికి ప్రమాదం ఏదైతుందో, లౌకికత్వానికి ఏదైతే ప్రమాదం ఉందో, ఈ బీజేపీ నుంచి తర్వాత మరి ఈ మధ్యనే కాంగ్రెస్ కూడా మరి బీజేపీ లాగానే మారుతూ ఉన్నది. ఈ రెండు పార్టీల నుంచి ముప్పును ముప్పు నుండి మరి తెలంగాణను కాపాడడం కోసం మరి మేము అంటే బహుజన్ సమాజ్ పార్టీ మరి భారతీయ రాష్ట్ర సమితితో కలిపి మరి పార్లమెంట్ ఎలక్షన్లలో కలిసి పనిచేయాలని ఇప్పుడే మరి పెద్దలు గౌరవనీయులు కేసీఆర్ గారి దగ్గర మరి మాట్లాడడం జరిగింది.
తెలంగాణలో భూస్వామ్య రాచరిక పాలన పోవాలంటూ కేసీఆర్ ను ఓ రేంజ్ లో విమర్శించారు ప్రవీణ్ కుమార్. కేసీఆర్ సాక్షాత్తు ఎలక్షన్ కమిషన్ ను చీట్ చేశాడంటూ విమర్శించాడు. ప్రభుత్వ భూములను ఇష్టారాజ్యంగా వేలం వేస్తూ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలా, అధికార పక్షంలో ఉన్నప్పుడు మరోలా చేశాడంటూ దుయ్యబట్టారు. కల్వకుంట్ల కుటుంబం తెలంగాణను అప్పుల కుప్పగా మార్చిందని, ఫామ్ హౌస్ నుంచి కేసీఆర్ ను జైలుకు పంపే వరకు బీఎస్పీ పార్టీ పోరాటం చేస్తుందంటూ కోతలు కోశారు. కాళేశ్వరం ప్రాజెక్టు కోసం లక్ష కోట్ల అప్పు చేసి గంపపాలు చేశారంటూ దుయ్యబట్టారు.
కాళేశ్వరం కుంభకోణం తెలంగాణ ప్రజల కష్టార్జితం అంతా కూడా కేసీఆర్ కల్వకుంట్ల కుటుంబం దోచుకున్నది.
సీన్ కట్ చేస్తే rs praveen kumar బీఆర్ఎస్ పార్టీలో చేరబోతున్నారంటూ కూడా వార్తలొస్తున్నాయి. నాగర్ కర్నూల్, పెద్దపల్లి, వరంగల్ ఎస్సీ నియోజకవర్గాల్లో ఏదో ఒక నియోజకవర్గం నుంచి ప్రవీణ్ కుమార్ బరిలో దిగే అవకాశం ఉందని తెలుస్తోంది. అయితే పొత్తుతోనా బీఆర్ఎస్ పార్టీలో చేరుతారా అన్నది తేలాల్సింది. ఈ మొత్తం వ్యవహారంపై కేసీఆర్ నోరు మెదపలేదు. అయితే బీఆర్ఎస్ పార్టీ పొత్తు, బీఎస్పీతో పొత్తు పెట్టుకోవడం రాజకీయాన్ని విమర్శలను, సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది.